ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, పూరి జగన్నాథ రథయాత్రకు వెళ్ళాలనుకుంటున్న వారందరికీ కూడా తక్కువ ధరలో ఆర్టీసీ గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఈ నెలలోనే ప్రయాణం వివరాలన్నీ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. దారిలో ఏమేమి చూపిస్తారో, అలాగే మీకు ఎంత ఖర్చు అవుతుంది, ఇంకా వసతి వసతి ఖర్చులు అవి ఎలా పెట్టుకోవాలి ఏంటి అన్ని వివరాలు కూడా తెలుసుకుందాము. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మీరు వెళ్ళకపోయినా లైక్ చేయడం వల్ల మరింత మందికి ఇన్ఫర్మేషన్ అయితే చేరుతుంది. వెళ్ళాలనుకున్న వారికి కూడా మీ ద్వారా ఇన్ఫర్మేషన్ అయితే చేరుతుంది. అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. పూరి జగన్నాథుడి రథయాత్ర ప్రతి భారతీయుడు ఒక్కసారైనా కనులారా చూసి తరించాలనుకునే సందర్భం. ఈ అపురూప ఘట్టాన్ని చూసేందుకు విదేశాల నుంచి కూడా భక్తులు వస్తూ ఉంటారు. ఈ ఏడాది కూడా పూరి జగన్నాథుడి రథయాత్రకు సర్వం సిద్ధమైంది. దీనికి సంబంధించి ఆర్టీసీ కూడా అద్భుతమైన ప్యాకేజీలు అయితే అందిస్తోంది పూరి జగన్నాథుడి రథయాత్రకు వెళ్ళడానికి. వివరాలు చూసినట్టయితే జూన్ ఇరవై ఏడవ తేదీ పూరి జగన్నాథుడి రథయాత్ర ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలో రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కూడా పలువురు భక్తులు పూరి జగన్నాథుడి యాత్రను రథయాత్ర ప్రత్యక్షంగా వీక్షించేందుకు ఆసక్తి చూపుతున్నారు. ఈ క్రమంలోనే అలాంటి భక్తులందరికీ APSRTC గుడ్ న్యూస్ వినిపించింది. పూరి జగన్నాథ రథయాత్రకు వెళ్లే భక్తుల కోసం ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేసింది. అలాగే రాజమహేంద్రవరం నుంచి కూడా డిపో అధికారులు వీటిని ఏర్పాటు చేశారు. పూరి జగన్నాథ రథయాత్రకు వెళ్లే భక్తుల కోసం రాజమహేంద్రవరం ఆర్టీసీ డిపో అధికారులు ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేశారు. జూన్ ఇరవై ఏడవ తేదీ రథయాత్ర ప్రారంభం కానుండగా ఈ నెల ఇరవై ఐదవ తేదీనే రాజమండ్రి డిపో నుంచి ప్రత్యేక బస్సులు అయితే బయలుదేరనున్నాయి. జూన్ ఇరవై ఐదవ తేదీ సాయంత్రం ఐదు గంటలకు రాజమహేంద్రవరం బస్టాండ్ నుంచి ప్రత్యేక బస్సులు బయలుదేరతాయని ఆర్టీసీ అధికారులు తెలిపారు. ఈ యాత్ర నాలుగు రోజుల పాటు ఉంటుందని వివరించారు. నాలుగు రోజుల్లో ఏడు ప్రముఖ పుణ్యక్షేత్రాలను దర్శించుకునేలాగా ఆర్టీసీ అధికారులు అయితే గనక ఈ యాత్రను రూపొందించారు. మొత్తం మీకు పూరితో పాటుగా మరొక ఆరు పుణ్యక్షేత్రాలు అయితే కనుక చూపిస్తామని చెప్తున్నారు. మరోవైపు పూరి జగన్నాథుడి యాత్ర కోసం రాజమహేంద్రవరం ఆర్టీసీ అధికారులు సూపర్ లగ్జరీ బస్సులను ప్రత్యేక బస్సులుగా నడుపుతున్నారు. Push back two plus two సీట్లు, టీవీ ఉన్న బస్సులను ఏర్పాటు చేస్తున్నారు. ప్యాకేజీలో భాగంగా ఏడు ఆలయాలను దర్శించుకునే అవకాశం ఉంది. ఏమేంటి అని చూస్తే సింహాచలం వరాహలక్ష్మీ నరసింహస్వామి ఆలయం, అరసవిల్లి సూర్య భగవానుడి ఆలయం, శ్రీకూర్మం కూర్మనాథ స్వామి ఆలయం, అలాగే భువనేశ్వర్లో కొలువైన ఉన్న లింగరాజస్వామి ఆలయం, సాక్షి గోపాల్లో ఉన్న వేణుగోపాల స్వామి ఆలయం, అలాగే కోనార్కులో ఉన్నటువంటి సూర్యదేవాలయ ఆలయ సూర్యదేవాలయం ఉంటుంది. ఆ ఆలయంతో పాటుగా పూరి జగన్నాథ స్వామి ఆలయాలను భక్తులు దర్శించుకోవచ్చు. మొత్తం ఏడు ఆలయాలను అయితే దర్శించుకోవచ్చు. ఇంకా ధర ఎంత అని చూస్తే ఈ యాత్ర కోసం ఒక్కొక్కరికి టికెట్ ధర మూడు వేల ఐదు వందల రూపాయలుగా రాజమహేంద్రవరం ఆర్టీసీ అధికారులు నిర్ణయించారు. అయితే ఇక్కడ మీరు మీరు చేయవలసిన టిఫిన్లు, భోజనాలు వంటి ఖర్చులన్నింటినీ కూడా భక్తులే భరించాల్సి ఉంటుంది. ఓన్లీ తీసుకువెళ్ళి తీసుకురావడానికి మాత్రమే ఏడు క్షేత్రాలను చూపించి తీసుకురావడానికి ఒక్కో టికెట్ మూడు వేల ఐదు వందలు super luxury push back seats అయితే పెడుతున్నారు. ఇక ఎక్కడైనా హోటల్స్లో బస చేసినా ఆ ఖర్చులను కూడా పర్యాటకులే భరించాల్సి ఉంటుందని ఆర్టీసీ అధికారులు తెలిపారు. ఒక్క బస్సులో సీట్లు నిండిన తర్వాత మరో బస్సు ఏర్పాటు చేస్తామని, ఎన్ని బస్సులైనా నడిపేందుకు సిద్ధంగా ఉన్నట్లు ఆర్టీసీ అధికారులు తెలిపారు. ఇతర వివరాలకు భక్తులు రాజమహేంద్రవరం ఆర్టీసీ ప్రధాన బస్టాండ్లోని రిజర్వేషన్ కౌంటర్ సిబ్బందిని సంప్రదించాలని సూచించారు. ఒకవేళ మీరు ఎవరైనా గ్రూప్గా వెళ్ళాలనుకున్నప్పటికీ ఆర్టీసీ అధికారుల్ని స్పందించే సంప్రదించినట్లయితే ఎక్కువ మంది ఉన్నట్లయితే మీకోసం కూడా ఒక ప్రత్యేక బస్సు నడిపే అవకాశం అయితే ఉంటుంది. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.